కరాలపాడు గ్రామ ప్రజలకు, అలాగే పల్నాడు ప్రాంతం అంతా కూడా మరి ఈ కార్యక్రమాన్ని మరి కరాలపాడు గ్రామంలో పదమూడు సంవత్సరాల నుంచి కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి ఆశయం ఏమిటంటే కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, పార్టీలు భేదభావన లేని అంతర సమానమైనటువంటి భావనని తెలియజేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మరి గ్రామ సమారాధన అనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యక్రమంలో ముస్లిం సోదరులు ఈరోజు మరి ముస్లిం సోదరుల దగ్గరకు వచ్చాం. ప్రతి ఇంటి నుంచి కూడా కాదనకుండా లేదనకుండా మరి ఒక పిడికెడు బియ్యమైనా పెట్టి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, మరి నిన్న క్రిస్టియన్ మిత్రుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ఇంటి నుంచి కాదనకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఎంతో కొంత ఇవ్వడం జరిగింది. గ్రామం మొత్తం కూడా ఐకమత్యంగా ఉండాలి, ప్రేమ అభిమానాలతో వర్ధిల్లాలి. మానవుడే మంచితనమే, మానవత్వంలో ఉన్న మంచితనమే దైవత్వం అని అందరూ గుర్తించాలనేటటువంటి భావనతో ఈ కార్యక్రమం చేపట్టడం, పదమూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఆదా ఆదర అభిమానాలు పొందటం, కరాలపాడు గ్రామంలో ఒక చిన్న కార్యక్రమంగా చేసుకుందాం అనేటటువంటి కార్యక్రమం చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి రేపు ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య రోజు మరి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా మంచి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు మనం కూడా అమ్మవారి సన్నిధిలో మరి కాసేపు గడిపోద్దాం, ఓ ముద్ద తిందాం అని చెప్పి రావటం, ఆ వచ్చినటువంటి వాళ్ళు అయ్యా మేము వచ్చిన తర్వాత మాకు ఆనందంగా ఉంది, మా మా యొక్క పరిస్థితులు బాగున్నాయని కొంతమంది అంటాం. ఈ రకంగా ఈ కార్యక్రమం వర్ధిల్లుతూ ఉన్నది. కాబట్టి అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాలు నడిపించినటువంటి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళకి, ఈ కార్యక్రమానికి చేయూతగా ఉన్నటువంటి మహాదాతలు ఇరవై ఇరవై వేలు పైగా ఇచ్చినటువంటి వాళ్ళు ఒక పది మంది పైగానే ఉన్నారు. ముందుగా వాళ్ళకి నమస్కారాలు. గ్రామంలో ప్రతి ఒక్కళ్ళకి కాదనకుండా లేదనకుండా సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇలాంటి వాతావరణం పెరిగి ప్రజలందరూ సుభిక్షంగా మనం చేసే వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, మన ఆరోగ్యాలు కానీ, మన మనసులు కానీ నిర్మలంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుడికి ఇవే పేరు లేదు, తల ఒక పేరుతో పిలుచుకుంటున్నాం. అందరూ వాళ్ళ ఆశీస్సులు మనం చేసే ధర్మకార్యాల పట్ల అండదండలు ఉంటాయని కోరుతూ మరి ఒక్కసారి ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య రోజు కుటుంబ సమేతంగా అందరూ కూడా ఈ వార్త మరి వీడియో ద్వారా కానీ మైక్ ద్వారా కానీ ఏ విధంగా తెలిసినా కూడా ఇది ఆ దేవుడే పిలుస్తున్నాడనే పిలుపు మేరకు అందుకొని అందరూ వచ్చి ఆ రోజు ఆనందంగా గడిపి ఆ యొక్క అమ్మ ఆశీస్సులు, ఆ యొక్క పరమాత్మని యొక్క దీవెనలు పొందవలసిందిగా కోరుతున్నాము.